హాయ్ అందరికీ, welcome to మన రెడ్డి లైఫ్. మన రోజులు మన సంతోషాలు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రెడ్డి. ఓకే అండి, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అండ్ ఇది మార్నింగ్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. పార్ట్ టూ అని చెప్పాను కదా, ఇది పార్ట్ టూలో ఏం జరిగిందో మీకు చూపిస్తుంటాను. కాకపోతే నేను వాయిస్ అనేది ఇస్తాను ఇక్కడ. అందరికీ ముందుగా wish you happy new year అండి. లేట్గా చెప్తున్నానని ఏమనుకోవద్దు, కానీ నిన్నంతా అసలు ఖాళీ లేదు నాకు చెప్పడానికి. ఫోన్ పట్టుకునేంత కూడా గ్యాప్ లేదండి. ఏదో చిన్న షార్ట్ వీడియో ఏదో టైంలో అలా పోస్ట్ చేసి వెళ్ళిపోయాను. మళ్ళీ ఏమి యాక్టివ్గా లేకపోతే వీడియోస్ మళ్ళీ రీచ్ అవ్వవు కదండి. మనకి ఇప్పుడే కొంచెం గ్రోత్ అనేది వస్తూ ఉంది, వీడియోస్ బాగా చూస్తున్నారు వ్యూస్. అందుకని ఏదో అలా వచ్చి ఒక చిన్న షార్ట్ అనేది పెట్టేసి వెళ్ళిపోయాను. మీరందరూ కూడా నన్ను మంచిగా అర్థం చేసుకొని వీడియోస్కి సపోర్ట్ చేయండి. మీరు న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారు, ఏంటి, ఏం వంటలు వండుకున్నారు అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పార్ట్ టూ వీడియో అండి ఇది. నేను పొద్దున్నే లెగంగానే చేసే పనులన్నీ మీతో షేర్ చేసుకుంటా ఉంటాను. ఇంక నుంచి ఏం మాట్లాడాలో కూడా రావట్లేదు అనమాట, తెలియట్లేదు ఫస్ట్ కదా. మీరందరూ మంచిగా అర్థం చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేస్తే ఇంకా నేను డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను మీకు. మేమైతే జనవరి ఫస్ట్ని చాలా సింపుల్గా కానీ చాలా హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. అంటే హ్యాపీ సెలబ్రేషన్స్ ఏం కాదు, ఒక అంటే హ్యాపీ మూడ్లో ఉన్నాను అనమాట నేను. ఎందుకంటే అది సాడ్ అండ్ హ్యాపీ రెండు కలిసిన మిక్సింగ్. కాకపోతే పర్వాలేదులేండి, ఎందుకంటే మన అనుకున్న వాళ్ళందరూ ఒక చోటన కలిసి మన అనుకున్నవన్నీ కష్ట సుఖాలు పంచుకున్నప్పుడు అందులో వచ్చే ఇదే వేరుగా ఉంటుంది కదా, ఆ మజాయే వేరు. అది బాధలో ఉన్నప్పుడైనా సంతోషంగా ఉన్నప్పుడైనా మన అనుకునే వాళ్ళు మన బంధువులందరూ కలిసి ఒక చోటన ఉన్నప్పుడు అది మనసుకి ఎంత కష్టమైన పైన చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. అలాగే నిన్న జనవరి ఫస్ట్కి మా పిన్ని వాళ్ళు వచ్చారు, అలాగే మా చెల్లోళ్ళు వచ్చారు. అందరం కలిసాము. మంచి టైం, కొద్దిపాటి టైంనైనా టైంని మంచిగా స్పెండ్ చేసి వాళ్ళతో కొద్దిసేపు ముచ్చట్లాడి వాళ్ళకి ఏం కావాలో చూసుకొని కొద్దిసేపు మా చెల్లి పిల్లలతో ఎత్తుకొని వాళ్ళతో ఆడుకొని అలా కొద్దిసేపు కాలక్షేపం అయితే చేశానండి. నిన్నంతా టైం చాలా మంచిగా గడిచింది, కానీ టైం కూడా తెలియట్లేదు. పొద్దున్నే లేచాను, పిల్లలకి క్యారేజీ వండి పంపించి మళ్ళీ మా కోసం మళ్ళీ మేము వంటలు చేసుకోవాలి కదా. ఇంకా గ్యాస్ కూడా లేదండి నిన్నైతే నాకు. ఇంకా గబగబా పొయ్యి అంటించుకొని పుల్లలు తెచ్చుకొని పొయ్యి అంటించి పలవా బియ్యం తెమ్మని చికెను పలవాకి బియ్యం తెమ్మన్నానండి, తెచ్చాడు. తెచ్చిన తర్వాత ఇంకా అవన్నీ పొయ్యి అంటించి పొయ్యి మీదే వండేసాను అనమాట. పలవా పెట్టి ఒక కేజీన్నర బియ్యానికి. తర్వాత చికెన్ కూడా పొయ్యి మీదే వండి పెట్టేశాను. వాళ్ళు వచ్చేప్పటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది అనమాట, పన్నెండు అయింది. మా పిన్నోళ్ళేమో తినేసి వచ్చేసారంట, నేను ఏమో వండేసాను. మా హస్బెండ్ ఏమో మీ అందరికీ చెప్పలేదు కదండి, మేము కొత్త బైక్ అయితే తీసుకున్నాము, అది కూడా యూనికార్న్ బ్లాక్. దాన్ని పూజ చేయించడానికి తీసుకెళ్తాం కదా, అప్పుడు వీడియో అయితే తీయడా తీస్తాను. ప్రస్తుతానికైతే వీడియో తీయలేదు. అలాగే ఇంటి దగ్గర కూడా లేదు బైకు. మా వాళ్ళ ఇంటి దగ్గర అయితే, మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టామండి. మాకు ర్యాంప్ లేదు, పైకి ఎక్కడానికి లేదు అని మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే బండిని పెట్టేసి అక్కడ వేస్తాము. ఎందుకంటే పూజ చేయించే ఖాళీ కూడా లేదండి. తిరుపతి తీసుకెళ్ళి పూజ చేయించాలి మేము. సరే అప్పటిదాకా బండి తీయొద్దని పక్కకు పెట్టేసాం. అది కూడా వీడియో త్వరలోనే చెప్తాను. బండికి వెళ్ళి వచ్చాడు, అక్కడ బయట తినేసాడు అనమాట బిర్యానీ. ఇంకా ఇంట్లో వండని ఏం చేయనా అనుకుంటున్నాను. అంతలోకి మా చెల్లెళ్ళు వచ్చారు. చెల్లెళ్ళు వచ్చాక వాళ్ళు తిన్నారనమాట. మా పిన్నోళ్ళు ఇంటి దగ్గర తినేసి వచ్చేసాం మేము రైస్ ఏమొద్దంటే, సరేలే ఇంటికి వెళ్ళి అప్పుడు నైట్ తినేయండి, ఇంకా ఇంటికి వెళ్ళి వంట చేసుకోవద్దని చెప్పాను. సరే అని మా చెల్లెళ్ళకి ఇద్దరు చిన్నపిల్లలు కదా, మళ్ళీ మంచు పడుతుందని వాళ్ళు మూడున్నర దాకా నాలుగింటి దాకా ఉండి నాలుగింటి కాడ నుంచి బయలుదేరి అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా మా పిన్నోళ్ళు నైట్ కొంచెం ఆరు ఆరున్నర ఆ టైంలో అయితే బయలుదేరి వెళ్ళినట్టున్నారు వాళ్ళు కూడా. అప్పటికి నాకు వాళ్ళతో కూర్చొని కొద్దిసేపు మంచిగా అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఏం పని చేయబుద్ధి అవ్వదు. కానీ అర్జెంటుగా బ్లౌజ్ ఒకటి ఉందన్నమాట. ఆ టైంకి ఇంక నేను మా చెల్లెళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసి బ్లౌజ్ కావాలని వేరే వాళ్ళు అడిగితే ఆ బ్లౌజ్ కోసం మిషన్ అయితే ఎక్కాను. ఇంక కటింగ్ చేసుకొని మిషన్ ఎక్కేసి ఆ జిలా ఆ జాకెట్ అయితే కుట్టాను. జాకెట్ కుడతాం అయ్యేప్పటికి మా పిన్నోళ్ళు వెళ్ళారనమాట. ఆరున్నర అయితే అయిందండి కరెక్ట్గా. బ్లౌజ్ ఏమో సెవెన్ కల్లా కావాలని చెప్పారు వాళ్ళు. ఇంకా వాళ్ళు వచ్చేప్పటికి నేను చేతి పని చేసుకొని మంచిగా బ్లౌజ్ని అయితే ఇచ్చేసాను. నిన్న మూడు వందలు అయితే నాకు కష్టం అనమాట. అంటే ఫస్ట్ ఇంట్లో పని ఎంత చేసినా మనం సంపాదన అనేది ఉంటుంది కదా, ఆ సంపాదన ఎంత ముఖ్యమో అందరికీ తెలిసే ఉంటుంది. మనం ఒక్కళ్ళని చేసి ఏదైనా సరే మన అవసరాల కోసం మనం అడగకుండా ఉండడానికి మనం కష్టపడడంలో తప్పు లేదండి. హౌస్ వైఫ్ కింద ఉండొచ్చు, కానీ ఎంతో కొంత మనీ మనం సంపాదించుకోగలిగి ఉండాలి. ఎందుకంటే మనకు కనీస అవసరాలు, ఒకవేళ ఏదన్నా అవసరం అవుతుంది మనకి, గమ్మున ఏదన్నా అవసరమయ్యి ఏదన్నా కొనుక్కోవాలనిపించినప్పుడు మన చేతిలో రూపాయి లేకుండా మనం ప్రతిదానికి హస్బెండ్ మీదే సపోర్టివ్గా డిపెండ్ అయిపోయి ఉంటే అది కష్టం కదా. నాకు సెల్ఫ్గా అయితే నేను స్టిచ్చింగ్ చేయడం వలన ఎంతో కొంత వస్తుంది. నేను నాకేమన్నా అవసరమైతే కొనుక్కోవాలంటే కొనుక్కోగలను.
అందుకని ఆ చిన్నవాడు అయితే వాడైనా డిపెండ్ అవ్వకూడదు, ఎంతో కొంత మనం సంపాదించగలగాలి అని. అలాగా నేను స్టిచ్చింగ్ చేయడం వల్ల నిన్న మనకు వచ్చినాయి మూడు వందల రూపాయలు. బ్లౌజ్ స్టిచ్ చేశాను నేను, మూడు వందల రూపాయలు అయితే వచ్చినాయి అనమాట. అలాగే మార్నింగ్ ఎవరో డబ్బులు ఇవ్వాలి నాకు, ఎప్పుడో బట్టలు తీసుకున్నాం అనమాట. వాళ్ళు ఫోర్ హండ్రెడ్ మార్నింగ్ తెచ్చిచ్చారు. అవి ఇవి కలిపి నాకు ఫోరు త్రీ సెవెన్ హండ్రెడ్ వచ్చినాయి. అలాగే ఇంకొకరు కూడా బట్టలు తీసుకున్నవి వచ్చి ఇంకొక ఐదు వందలు ఇచ్చారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి అడుగు పెట్టంగానే నాకు ఎర్నింగ్ అనేది స్టార్ట్ అయిందా అనిపించింది అనమాట. చాలా హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. నేను ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి కదండి. వచ్చింది నాకు ఎక్కువే, అంటే ఐదు ఏడు మొత్తం పన్నెండు వందలు అయితే నిన్న నా చేతికైతే వచ్చినాయి. హ్యాపీ, I'm happy అండి. ఎందుకంటే అవి మనం ఎప్పుడో కుట్టినవైనా ఏదో ఒక రోజు వస్తాయి అంటారు కదా. అలాగే నేను ఫోర్ హండ్రెడ్ అయితే నాకు అంత ఐడియా లేదు, మర్చిపోయాను, పుస్తకంలో రాసుకున్నాను. వాళ్ళు పొద్దున్నే తెచ్చిచ్చేప్పటికి నేనే షాక్ అయ్యి ఎవరు ఇచ్చారు ఏంటని అడుగుతుంటే వాళ్ళు మా వాళ్ళు ఇవ్వాలంట అని ఇచ్చారనమాట. అప్పుడు అనుకున్నాను వారిని ఫస్ట్ ఫస్ట్ వాళ్ళే తెచ్చిచ్చారండి ఫోర్ హండ్రెడ్. ఓకే, ఈ సంవత్సరం నాకు ఇవ్వవలసిన బాకీలు వాళ్ళందరూ ఇచ్చేస్తారులే అని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. స్టిచ్చింగ్ అంటే చేస్తాం కానండి, డబ్బులు అయితే ఇవ్వడానికి చాలా బాధపడిపోతారనమాట ఒక్కొక్కరు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఇంకా పార్ట్ త్రీ ఉంది.